Welcome to my channel. ఈరోజు కుష్కా రైస్ చేద్దాం. ముందుగా రెండు గ్లాసులు బియ్యం తీసుకొని బాగా వాష్ చేసి ఇలా నానబెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ ఉంచి అందులోకి ఆయిల్ వేసి, ఇది వెజిటేరియన్ బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఇలా ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక ప్లేట్లో రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, సాజీరా, అనాస పువ్వు, సోంపు, యాలకులు రెండు, మగ్ లవంగ మొగ్గలు ఒక నాలుగు వేసి ఆయిల్లో వేసుకోవాలి. ఇది వెజిటేరియన్స్కి బాగా నచ్చుతుందండి. ఇది చూడండి, ఈ విధంగా ఆయిల్లో వేగేటప్పుడే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలి. ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇందులోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి బాగా వేపుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోండి, ఎందుకంటే ఇవేవి మాడితే టేస్ట్ మారిపోతుంది. ఇవి వేగటానికి మనం ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుందాము. చూడండి, కొద్దిగానే వేసాను. ఇలా వేసి ఇందులోకి ఒక కరివేపాకు ఒక రెక్క వేసాను. వేపి ఇలా బాగా వేపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేపుకోవాలి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంటలన్నీ తయారు చేసి ఎలా వచ్చినాయో కామెంట్లో తెలియజేయండి. తర్వాత మూడు టమాటాలు తీసుకున్నానండి, మీడియం సైజ్ కట్ చేసి వేసుకోవాలి. నేను మూడే తీసుకున్నాను టమాటాలు. చూడండి, ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపు వేసాను. కారం మాత్రం మీకు తగినంత వేసుకోండి, నేనైతే ఒక స్పూన్ వేసాను. అలాగే ధనియా పౌడరు ఒకే స్పూన్ వేసాను. ఇవి వేసి బాగా వేపుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి.
ఇందులోకి కొత్తిమీర కాడలు వేసాను. కొత్తిమీర కాడలు అండి అవి. మీ మీకు అందుబాటులో ఉంటే పుదీనాకులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. రెండు గ్లాసులు కదండి నేను బియ్యం తీసుకుంది, దానికి కాను నాలుగు గ్లాసులు వాటర్ అండి. చూడండి, నాలుగు గ్లాసులు వేసాను. వేసి బాగా కలుపుకొని ఇలా నీళ్ళు వేసి బాగా కలుపుకొని ఒకసారి మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది, అందుకే కొద్దిగా సాల్ట్ వేసాను. తర్వాత కుక్కర్కి మూత పెట్టి ఇలా విజిల్ పెట్టి టూ విజిల్స్ వచ్చాక దింపుకొని చల్లారినాక ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని తీసుకుంటే కుస్కా రైస్ రెడీ అయిందండి. ఇది వెజ్ ఆర్ నాన్ వెజ్ షేర్వాళ్ళకి బాగుంటుంది, పెరుగు పచ్చడితోనూ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.